POWER3 NEWS కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలంలో ఘట్కేసర్ రైతు సేవా సహకార సంఘంలో చైర్మన్ సింగిరెడ్డి రామరెడ్డి ఆధ్వర్యంలో 76వ గణతంత్ర దినోత్సవం వేడుకలలో భాగంగా ముఖ్య అతిథిగా మాజీ MLC Malipeddi Sudheer Reddy, municipal chairman Mulli Pavani Jangaiah Yadav, vice chairman Ananthareddy మరియు పాలకవర్గ సభ్యులు పాల్గొన్నారు. ఈ యొక్క సందర్భంగా మాట్లాడుతూ 76 గణతంత్ర వేడుకల శుభాకాంక్షలు తెలియజేస్తున్నామన్నారు. రైతులకు కావాల్సినటువంటి విత్తనాలు, ఎరువులు సబ్సిడీలపైన అందరికీ అందజేస్తున్నామని అన్నారు. కార్యక్రమంలోని బ్యాంకు మేనేజర్, పాలకవర్గం సభ్యులు, డైరెక్టర్, ప్రజాప్రతినిధులు, బ్యాంకు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సహకార సంఘంలో ఆఫీస్లో గణతంత్ర దినోత్సవం జరిగిన సందర్భంగా వచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, ఈ 76వ సంవత్సరంలో ఏదైతే గణతంత్ర దినోత్సవం జరిగిందో అది అందరి ఈ కార్యక్రమానికి అందరు గ్రామ పెద్దలు, సుధీర్ రెడ్డి గారు, మాజీ మంత్రి, ఎమ్మెల్యే గారు ఇచ్చేసినందుకు చాలా సంతోషం. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు మా డైరెక్టర్లకు, పేపర్ రిపోర్టర్లకు అందరికి కూడా నమస్ఫూర్తిగా నమస్కారం చేస్తూ, మేము మా బాడీ కూడా అందరూ కూడా సహకరించి మంచి డెవలప్మెంట్ చేసి మంచి అభివృద్ధిలోకి తీసుకొచ్చాము.
ఏమైందిరా మనది? అన్న ఎవరు?
ఈ 5 సంవత్సరాలు కూడా అందరూ కూడా ఐక్యంగా ఉండి కూడా మేము అన్ని పనులు కూడా జాగ్రత్త అన్ని పనులు కూడా మేము అభివృద్ధి చేసుకుంటూ పోతూ ఉన్నాము. ఈ రోజు వరకు కూడా అందరూ కూడా మేము ఐకమత్యంగా ఉండి సంతోషంగా ఉన్నందుకు రైతుల శ్రేయస్సు కొరకు ఎంతో మేము కష్టపడి రైతుల శ్రేయస్సు కొరకు కృషి చేసి లాభాల్లోకి తీసుకెళ్ళి మరి రైతులకు కూడా అందుబాటులో ఉండు ఎప్పటికప్పుడు కూడా వెంటనే వాళ్ళకు అప్పులు ఇచ్చుకుంటూ అన్నీ ఇచ్చుకుంటూ కూడా మేము అన్నీ కూడా వాళ్ళకు సమృద్ధిగా మేము పనిచేసినందుకు మా బాడీకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ముగించుకుంటాం.
ఈ బండి.
ఈరోజు ఘట్కేసర్ ఫార్మర్ సొసైటీ సంఘంలో చైర్మన్ రామరెడ్డి గారి చేత త్రివర్ణ పతాక జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి చైర్మన్ గారు, వైస్ చైర్మన్, నా తోటి డైరెక్టర్లు, ఎండి గారు, సహకార బ్యాంకు స్టాఫ్ అందరం కూడా పాల్గొనడం జరిగింది. ఈ యొక్క జెండా కార్యక్రమానికి కూడా మాజీ ఎమ్మెల్యే గారు, ఇక్కడ సొసైటీ ఎక్స్ సొసైటీ చైర్మన్ చేసినటువంటి పెద్దలు సుధీర్రెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ గారు, వివిధ పార్టీల అధ్యక్షులు, రైతులు, కౌన్సిలర్లు పెద్ద ఎత్తున వచ్చి ఈ యొక్క జెండా వందన సమర్పణ తీసుకున్నందుకు కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఈ మా యొక్క పీరియడ్ 5 సంవత్సరాలు. ఈ ఫిబ్రవరి 15వ తారీఖు మా పీరియడ్ కూడా ముగిస్తుంది. మేము ఈ జెండా వందనం లాస్ట్ జెండా వందనంగా భావించి మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ మండలంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా చెప్పాలంటే ఈ యొక్క త్రివర్ణ పతాకాన్ని, ఈ మూడు రంగుల జెండాను కూడా మన తెలుగు రాష్ట్రానికి చెందినటువంటి పింగళి వెంకయ్య రచించినటువంటి ఈ త్రివర్ణ పతాకము. ఇది మనకు దేశంలోనే మన తెలుగు రాష్ట్రానికి చెందిన పింగళి వెంకన్న గారు కూడా రచించిన, పింగళి వెంకయ్య గారు ఈ త్రివర్ణ పతాకాన్ని రూపుదిద్దినందుకు కూడా మన తెలుగు రాష్ట్రానికి దేశంలోనే గర్వకారణము. ఈ త్రివర్ణ పతాకంలో కూడా ఆ మూడు రంగులు కూడా ఎందుకు పెట్టాలన్న ఆలోచన వచ్చిందంటే ఆరెంజు, తెలుపు, గ్రీను. ఆరెంజ్ అంటే దాన్ని ఆరెంజ్ అంటే శాంతి, తెలుపు శాంతి, సారీ, ఆరెంజ్ త్యాగ నిరతి గురించి, తెలుపు ఏమో శాంతి గురించి, పచ్చదనం ఏమో అందులో ఉన్నటువంటి పంటలు పచ్చదనంతో దేశము ఉండాలని చెప్పి కూడా అందులో మధ్యన చక్రం కూడా, అశోక చక్రం కూడా ఏర్పాటు చేయబడింది. అప్పుడు స్వాతంత్రం వచ్చినాడు మనకి ఎన్ని రాష్ట్రాలు అయితే ఉన్నాయో అందులో అన్ని ఆకులు, చక్రంలో ఉన్నటువంటి ఆ ఆకులను కూడా రాష్ట్రాలు ఎన్ని ఉన్నాయో అన్ని పెట్టడం కూడా అని నిపుణులు చెప్తా ఉంటారు. అందుకు మనం ఈ త్రివర్ణ పతాకాన్ని సంవత్సరానికి రెండు సార్లు, స్వాతంత్రం వచ్చిన రోజు ఆగస్టు 15వ తారీఖు, ఇలా జనవరి 26 రాజ్యాంగం వచ్చిన రోజు కూడా మనం ఈ త్రివర్ణ పతాకాన్ని కన్నుల పండుగగా, మేమైతే చిన్నప్పటి నుంచి స్కూల్కి పోతున్నప్పుడు అయితే ఎంత ఉత్సాహంగా ఉన్నామో, ఈ రోజు కూడా నాకు 5:30కే మేలుకొచ్చింది. సేమ్ ఆ రోజు ఎట్లయితే ఉత్సాహంగా ఉన్నామో ఈ రోజు కూడా అంతే ఉత్సాహంగా ఈ యొక్క జెండా వందనాన్ని వచ్చి విజయవంతం చేసుకున్నాం మేమంతా. మీ అందరికీ నమస్కారాలు.